హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ అట్లీస్ట్ ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఒకవేళ మీకు కంటెంట్ నచ్చి మీకు నా ఛానల్లో వీడియోస్ అన్నీ చూడండి, మీకు కంటెంట్ నచ్చింది అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేకపోతే అట్లీస్ట్ ఒక చిన్న లైక్ అయితే చేయండి కదా, ఎందుకంటే ఇంకొంతమందికి వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు కాబట్టి. సో ఒక లైక్ ఇచ్చి వెళ్ళారు అనుకోండి, నాకు యూజ్ అవుతుంది, ఇంకొంతమందికి వీడియో అనేది సజెస్ట్ అవ్వడం వల్ల ఇలాంటి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. ఇలాంటి టిప్స్ వల్ల మన టైము మనీ రెండు కూడా సేవ్ అవుతాయి. ఫస్ట్ టిప్, చాలామందికి రెగ్యులర్గా బాదం తినే అలవాటు అయితే ఉంటుంది కదా. ఇలా బాదం ఏంటంటే మనం ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నాము అనుకోండి, తొందరగా పురుగు అనేది పట్టేస్తూ ఉంటుంది. అలా పురుగు అనేది పట్టకుండా ఎక్కువ రోజుల వరకు ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలా ఒక బాక్స్ తీసుకొని అందులో బాదంని వేసుకొని ఎప్పుడైనా బాక్స్ తడి లేకుండా పొడిగా ఉండేలాగా చూసుకోవాలి. అందులోనే మధ్యలో ఒక 2-3 లవంగాలు వేసి మూత కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే పురుగు అయితే పట్టకుండా ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం కుక్కర్ వాడినప్పుడు ఇలా కొన్ని డేస్ వాడిన తర్వాత కుక్కర్ వాచర్ అనేది లూజ్ అయిపోతూ ఉంటుంది. అంటే అది గ్యాస్ కట్ అనేది లూజ్ అవ్వడం వల్ల అందులో నుండి వాటర్ అయితే లీక్ అయిపోతూ ఉంటాయి. అప్పుడు వేస్ట్ అని పక్కన పడేసి కొత్తది కొంటూ ఉంటాం కదా, అలా కొనాల్సిన పని లేకుండా ఇలా చక్కగానైతే రీయూజ్ చేసుకోవచ్చు. మరీ ఎక్కువగా లూజ్ అయింది అనుకోండి తప్పకుండా చేంజ్ చేసుకోండి, ఎందుకంటే కుక్కర్ పేలే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి. నార్మల్గా లూజ్ అయితే మాత్రం ఈ టిప్ వర్క్ అవుతుంది. మనం పెట్టడానికి ముందు ఒక 5 మినిట్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత తీసి కుక్కర్ మూతకి కనుక సెట్ చేసాము అనుకోండి, మంచిగా సెట్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, ఇంట్లో నిత్య దీపారాధన చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అలా మనం పసుపు కుంకుమనైతే సపరేట్గా తీసి పెట్టుకుంటూ ఉంటాం కదా. అలా పసుపు కుంకుమ పెట్టుకున్నప్పుడు ఏంటి అంటే అది తొందరగా పురుగు అనేది పట్టేస్తూ ఉంటుంది. అలా పురుగు అనేది పట్టకుండా ఉండాలి అంటే స్టోర్ చేసిన డబ్బాలో ఒక హారతి కర్పూరం వేసి కనుక మూత పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ అయినా సరే మనకైతే పురుగు పట్టకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, దేవుడి పూజ అయిపోయిన తర్వాత తప్పకుండా దేవుడికైతే హారతి ఇస్తూ ఉంటాం కదా. అలా హారతి ఇచ్చినప్పుడు ఏంటంటే హారతి కర్పూరం డైరెక్ట్గా హారతి ప్లేట్లో పెట్టడం వల్ల మనకి అదంతా కూడా నల్లగా అయిపోతుంది. మనం కొన్నిసార్లు స్క్రబ్బర్తో కానీ ఎంత క్లీన్ చేసినా కూడా పోదు. అసలు నల్లగా అవ్వకుండా ఉండాలి అంటే మనము హారతి కర్పూరం పెట్టడానికి ముందు అందులో కొంచెం గోధుమ పిండిని వేసి తర్వాత దాని మీద కనుక కర్పూరం పెట్టి వెలిగించాము అనుకోండి, మనకి ఎన్నిసార్లు వెలిగించినా ఎన్ని హారతి కర్పూరం వెలిగించినా నల్లబడకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా వెజిటేబుల్స్ కట్ చేయడానికి ఇలాంటి వుడెన్ వెజిటేబుల్ కట్టర్స్ అయితే వాడుతూ ఉంటాము. మనం వెజిటేబుల్స్ కట్ చేసిన తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసి పక్కన పెట్టేస్తూ ఉంటాము. దానివల్ల మనకి బ్యాక్టీరియా, ఫంగస్ అనేది ఫామ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. ఇలా ఎవ్రీ 1 వీక్ ఒకసారి కానీ 15 డేస్కి ఒకసారి కానీ తప్పకుండా ఈ విధంగానైతే క్లీన్ చేసుకోండి. ఒక నిమ్మ చెక్క తీసుకొని దానిపైన కొంచెం వంట సోడా అలాగే సాల్ట్ వేసి వీడియోలో చూపించినట్టుగా ఇలా వుడెన్ వెజిటేబుల్ కట్టర్ మొత్తం కూడా కలిసేలాగా మొత్తం కూడా స్క్రబ్ చేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసి ఈ తడిపోయే వరకు ఎండలో ఒక 10 to 15 minutes ఆరబెట్టుకోవాలి. తర్వాత మనం ఇంట్లో కనుక తెచ్చి స్టోర్ చేసుకున్నాము అనుకోండి, అందులో ఉండే బ్యాక్టీరియా ఫంగస్ అనేది పోతుంది. మనకి కానీ పిల్లలకి కానీ వెజిటేబుల్స్ కట్ చేసినప్పుడు కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే కాకుండా రాకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, చాలామంది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇన్స్టెంట్గా చేసి కర్రీలో వేయడానికే ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే ఆ ఘాట్ అనేది పోకుండా ఉంటుంది కాబట్టి. అలానే ప్రతిసారి రోట్లో దంచాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా ట్రై చేయండి. అల్లము వెల్లుల్లి ఇలా పొట్టు తీసుకొని పక్కన పెట్టేసుకొని మనం ఇంట్లో పీలర్ ఉంటుంది కదా తురుముకోవడానికి, ఇలా పీలర్తో కనుక తురుముకున్నాము అనుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ అయిపోతుంది. ప్రతిసారి రోట్లో వేసి రోకలతో దంచాల్సిన పని లేకుండా చిన్న చిన్న రోళ్ళు అయితే ఉంటాయి. ఒకవేళ అది కూడా లేని వాళ్ళకైతే ఇలా చిన్నగా మంచిగా పేస్ట్ అయిపోతుంది. మనం మిక్సీలో గ్రైండ్ చేసినప్పుడు పేస్ట్ ఎలానైతే అవుతుందో ఇలా తురమడం వల్ల మంచిగా పేస్ట్ అనేది రెడీ అయిపోతుంది. తర్వాత దీన్ని ఏ కర్రీస్లోకి వేసినా సరే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకి ఇన్స్టాంట్గా రెడీ చేసుకుంటున్నాం కాబట్టి ఘాట్ అనేది పోకుండానైతే ఉంటుంది. చాలామంది నాన్ వెజ్ కర్రీ చేసినప్పుడు ఇన్స్టాంట్గా చేసుకొని వేస్తూ ఉంటారు కదా, ఇలా చేయండి, పని అనేది చాలా ఈజీ అవుతుంది. నెక్స్ట్ టిప్, చాలామంది ఇళ్ళలో కౌంటర్ టాప్ పైనే ఆయిల్ కంటైనర్స్ అనేది డైరెక్ట్గా పెట్టేస్తూ ఉంటారు. అలా పెట్టడం వల్ల ఆయిల్ అంతా కూడా ఆ కంటైనర్స్ అందులో ఆయిల్ అనేది లీక్ అయిపోయి దాని మీద మొత్తం కూడా పడిపోయి బొద్దింకలు ఎక్కువగా ఆ ప్లేస్ అంతా కూడా ఆయిల్గా అయిపోయి మనం ప్రతిరోజు క్లీన్ చేయాల్సి వస్తుంది. సో అలా క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా ఇలా సింపుల్గా ఒక బాస్కెట్ తీసుకొని అందులో అడుగున టిష్యూ పేపర్ వేసుకోవాలి. దానిపైన కొంచెం గోధుమ పిండిని కానీ బియ్య పిండిని మైదా పిండిని ఏ పిండినైనా చల్లుకోవచ్చు. తర్వాత ఈ ఆయిల్ రిలేటెడ్ కంటైనర్స్ ఏదైతే ఉంటాయి కదా అవన్నీ కూడా అందులో పెట్టేసి మనం స్టవ్ పైన కనుక పెట్టుకున్నాము అనుకోండి, చూడడానికి నీట్గా ఉంటుంది. మనం ప్రతిరోజు క్లీన్ చేయాల్సిన పని ఉండదు. ఏదైనా ఆయిల్ మరకలైనా సరే ఆ బాస్కెట్లో అవుతుంటే జస్ట్ ఆ బాస్కెట్ని తీసి వాష్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ టిప్, ప్రతిరోజు చాలామంది దోశ ఇడ్లీ టిఫిన్ అయితే తింటూ ఉంటారు. అలా టిఫిన్ తిన్నప్పుడు కంపల్సరీ కాంబినేషన్ పల్లి చట్నీ అయితే చేస్తూ ఉంటాం కదా. అలా పల్లి చట్నీ చేయడానికి ప్రతిరోజు పల్లీలు రోస్ట్ చేయాల్సిన పని లేకుండా ఇలా వీక్కి సరిపడే పల్లీలు ఒకేసారి రోస్ట్ చేసి ఇలా డబ్బాలో వేసి మెత్తబడకుండా కొన్ని బియ్యము ఒక 2-3 మిరియాలు వేసాము అనుకోండి, ఎన్ని డేస్ ఉన్నా సరే మెత్తబడకుండా ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం ఎగ్ కర్రీ చేసినప్పుడు కామన్గా ఎక్కువ క్వాంటిటీ ఆనియన్స్ అయితే వాడుతూ ఉంటాము. ఎగ్ కర్రీ అనేది కొన్ని కర్రీస్లో కూడా ఎక్కువ క్వాంటిటీ ఆనియన్స్ అయితే వాడుతూ ఉంటాము. ఆనియన్స్ అనేది ఫ్రై అవ్వడానికి మినిమం ఒక 15 మినిట్స్ అయితే పడుతుంది. ఇన్స్టెంట్గా తొందరగా ఫ్రై అవ్వాలి అనుకున్నప్పుడు అందులో కొంచెం సాల్ట్ కనుక వేసి మూత పెట్టాము అనుకోండి, మనకి వితిన్ 5 మినిట్స్లోనే ఆనియన్స్ అనేది చాలా మంచిగా మగ్గిపోతాయి, చాలా తొందరగా కూడా ఫ్రై అవుతాయి. మెయిన్గా ఎగ్ కర్రీ చేసే వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే రసం కానీ సాంబార్ కానీ చేయాలి అనుకున్నప్పుడు చింతపండుని అయితే మనం మినిమం ఒక 15-20 మినిట్స్ ముందే నానబెట్టుకుంటూ ఉంటాము. If in case మనం నానబెట్టడం మర్చిపోయాము, ఇన్స్టెంట్గా చేయాలి అనుకోండి, ఇలా ఒకసారి నార్మల్ వాటర్తో వాష్ చేసి అందులో హాట్ వాటర్ వేసేసి ఒక స్పూన్ ఉప్పును వేసి మనం ఒక 5 మినిట్స్ కనుక నానబెట్టాము అనుకోండి, గుజ్జు అనేది చాలా మంచిగా వస్తుంది. మనకి ఇన్స్టెంట్గా చింతపండు అనేది నానిపోతుంది. చింతపండు నుండి రసం అనేది కూడా చాలా ఎక్కువగా వస్తుంది. మనం ఒక 1 అవర్ నానబెట్టినప్పుడు ఎంత క్వాంటిటీ రసం అయితే వస్తుందో ఇలా హాట్ వాటర్ వేసి నానబెట్టడం వల్ల అంత క్వాంటిటీ రసం అయితే చాలా ఈజీగా వస్తుంది. చాలామంది ఫ్రూట్స్ని అయితే ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు. అలా ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని లేకుండా బయటనే స్టోర్ చేసుకోండి. మనకి ఎన్ని రోజులున్నా పాడవకుండానైతే ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల చిన్నపిల్లలకి ఇచ్చాము అనుకోండి, డైరెక్ట్గా చాలా హెల్త్ ఇష్యూస్ అయితే వస్తూ ఉంటాయి. అలా చేయాల్సిన అవసరం లేకుండా ఇలా పెద్దగా ఉన్న ఒక బుట్టలో వేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఫ్రూట్స్ గాలి తగిలేలా ఉంచుకోవాలి. తర్వాత అందులోనే చిన్న చిన్న న్యూస్ పేపర్స్ అయితే ఇలా ముక్కలుగా చేసుకొని మధ్య మధ్యలో వేస్తూ ఉండాలి. ఎందుకంటే అందులో ఏదైనా ఫ్రూట్ పాడైపోయినా సరే దాని తేమ తగిలి ఇంకొక ఫ్రూట్ అయితే పాడవకుండా ఈ న్యూస్ పేపర్ అనేది పీల్చేస్తుంది. తర్వాత దానిపైన కాటన్ క్లాత్ కానీ లేదు అంటే ఒక న్యూస్ పేపర్ కానీ ఫోల్డ్ చేసి వేసాము అనుకోండి, చిన్న చిన్న పురుగులు కానీ ఈగలు దోమలు అయితే తిరగకుండా ఉంటాయి. ఇలా పెట్టేసి మనం డైనింగ్ టేబుల్ పైన కానీ సెల్ఫ్లో సైడ్ కానీ పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ ఉన్నా సరే ఫ్రూట్స్ అయితే పాడవకుండా ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టి తీసాము అనుకోండి, ఎక్కువసేపు బయట ఉన్నాయనుకోండి ఫ్రూట్స్ అయితే మెత్తబడిపోతూ ఉంటాయి. ఇలా చేయడం వల్ల ఫ్రూట్స్ అనేది చాలా రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనము ఫుడ్ అనేది వేడిగా ఉండడానికి చాలామంది ఇలా హాట్ బాక్స్ని అయితే వాడుతూ ఉంటారు. హాట్ బాక్స్లో మనం veg curries, non veg curries, food, rice అన్నీ పెడుతూ ఉంటాం కదా. కొన్నిసార్లు నాన్ వెజ్ కర్రీస్ అలా పెట్టినప్పుడు ఆ స్మెల్ అయితే పోకుండా అలానే హాట్ బాక్స్కి అయితే పట్టేస్తూ ఉంటాయి. అలా స్మెల్ అనేది పోవాలి అంటే హాట్ బాక్స్ని నార్మల్గా విమ్ లిక్విడ్తో కాకుండా ఇలా ఒక స్పూన్ సాల్ట్, అలాగే వంట సోడా, అలాగే ఒక చెక్క నిమ్మకాయ వేసి అందులోనే హాట్ వాటర్ వేసి ఒక 2 మినిట్స్ పాటు గట్టిగా షేక్ చేసి పక్కన పెట్టేసి మనము నార్మల్ వాటర్తో కనుక వాష్ చేసాము అనుకోండి, అందులో ఉండే స్మెల్ అనేది చాలా ఈజీగా పోతుంది. ఎందుకంటే హాట్ వాటర్ లెమన్ వేయడం వల్ల ఆ స్మెల్ అనేది పోతుంది. తర్వాత నార్మల్గా ఒకసారి లిక్విడ్తో కనుక వాష్ చేసుకున్నాము అనుకోండి, ఎలాంటి ఆయిల్ కానీ జిడ్డు కానీ బ్యాడ్ స్మెల్ కానీ ఏది కూడా రాదు. సో ఎప్పటికప్పుడు ఒక 1 వీక్ 10 డేస్కి ఒకసారి కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మనకి హాట్ బాక్స్ అనేది చాలా నీట్గా క్లీన్గా ఉంటుంది. తర్వాత టిష్యూ పేపర్తో కానీ కాటన్ క్లాత్తో కానీ తుడుచుకొని మనం ఫుడ్ కనుక స్టోర్ చేసుకున్నాము అనుకోండి, మినిమం 5 to 6 hours వరకు అయితే వేడిగా ఉంటుంది. మెయిన్గా ఇడ్లీ దోశ వేడిగా తినాలి అనుకునే వాళ్ళకైతే ఈ హాట్ బాక్స్ అనేది చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో బల్లులు పోవడానికి చాలా రకాల చాలా మంది ఇళ్ళలో ఎలుకలు, బొద్దింకలు, బల్లులు బాగా తిరుగుతూ ఉంటాయి. మెయిన్గా ఫేస్ చేసేదైతే ఈ 3 ప్రాబ్లమ్సే. అలాంటి వాళ్ళు ఏంటి అంటే ఒకసారి హోమ్ రెమెడీని ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దీనివల్ల మనకి ఇంట్లోనైతే ఎలుకలు కానీ బొద్దింకలు, బల్లులు ఏవినైతే కనిపించకుండా ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పే టిప్ అయితే ఎలుకలకు సంబంధించి. ఇలా చేయడం వల్ల ఎలుకలు అయితే పోతాయి. ఒక 2 లేదా 3 నాప్థలిన్ ట్యాబ్లెట్స్ తీసుకొని ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. తర్వాత అందులోనే 1 or 2 spoons వరకు గోధుమ పిండిని వేసుకొని ఇలా వాటర్ వేస్తూ కొంచెం కొంచెం కలుపుతూ ఉండాలి. తర్వాత దీన్ని మొత్తం ఒక ఉండలాగా చేసి తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఈ బాల్స్ని కిచెన్లో కానీ లేదు అంటే కబోర్డ్స్ దగ్గర కానీ హాల్లో కానీ ఎక్కడైతే ఎలుకలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కదా, ఆ ప్లేస్లో కనుక వీటిని పెట్టి పడుకున్నాము అనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా ఆ స్మెల్కి ఎలుకలు బయటకు వచ్చేసి తిని చనిపోతాయి. చిన్నపిల్లలు అలాగే పెట్స్ ఉన్న వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు పడుకున్న తర్వాత పెట్టి వాళ్ళు పడుకోవడానికి ముందే రిమూవ్ చేయండి. ఎందుకంటే పిల్లలకి తెలియక తిన్నారు అనుకోండి, చాలా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాలి. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం నెయిల్ పాలిష్ పెట్టుకున్నప్పుడు ఒకవేళ దాన్ని రిమూవ్ చేయాలి అంటే మన దగ్గర నెయిల్ రిమూవర్ కనుక లేదు అనుకోండి, ఇన్స్టెంట్గా ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనం ఏ కలర్ నెయిల్ పాలిష్ అయితే పెట్టుకున్నామో మళ్ళీ సేమ్ కలర్ నెయిల్ పాలిష్ అయితే అదే నెయిల్ పాలిష్ పైన అప్లై చేసుకోవాలి. తర్వాత కాటన్తో కానీ గట్టిగా రబ్ చేసి క్లీన్ చేసాము అనుకోండి, నెయిల్ పాలిష్ అనేది ఈజీగా రిమూవ్ అవుతుంది. ఒకవేళ నెయిల్ రిమూవర్ లేదు అనుకున్నప్పుడు ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. మళ్ళీ తర్వాత వన్స్ రిమూవ్ చేసిన తర్వాత మనకి ఏ కలర్ నెయిల్ పాలిష్ కావాలో ఆ కలర్ నెయిల్ పాలిష్ అయితే హ్యాపీగా పెట్టుకోవచ్చు. నెయిల్ రిమూవర్ అర్జెంటుగా లేదు కావాలి ఎమర్జెన్సీ సిచ్యువేషన్లోనైతే ఈ టిప్ వర్క్ అవుతుంది. ఎందుకంటే నెయిల్స్ని మనము నార్మల్గా ఫింగర్తో కనుక ఇలా రబ్ చేసాము అనుకోండి, ఆ నెయిల్ పాలిష్ అయితే పోదు. ఇలా నెయిల్ పాలిష్ పెట్టి కనుక కాటన్తో రబ్ చేసాము అనుకోండి, నెయిల్ పాలిష్ అనేది ఈజీగా పోతుంది, నెయిల్ అనేది కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. నెక్స్ట్ టిప్, సమ్మర్ స్టార్ట్ అయింది అంటే చిన్న వాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు కూడా జ్యూస్ తాగడానికి అయితే ఇష్టపడతారు కదా. అలా జ్యూస్ తాగాలి అనుకున్నప్పుడు కంపల్సరీ జ్యూసర్ అయితే కావాలి. ఒకవేళ జ్యూసర్ లేదు అనుకున్న వాళ్ళైతే ఇలా ట్రై చేయండి. మనకి వాటర్ మిలన్ అనేది చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి జ్యూస్ అయితే ఈజీగా చేసుకోవచ్చు. ఇలా వాటర్ మిలన్ పీసెస్ అయితే ఇలా పొడుగ్గా పెద్దగా కట్ చేసుకోవాలి. తర్వాత టీ జాలి కానీ లేదు అంటే జ్యూస్ ఫిల్టర్ చేయడానికి యూస్ చేసే జాలి కానీ ఉంటుంది కదా, నేనైతే జ్యూస్ ఫిల్టర్ చేసే జాలి తీసుకున్నాను. ఇది కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి ఈజీ అవుతుంది. ఒకవేళ మీ దగ్గర లేకపోతే టీ జాలి అయినా వాడుకోవచ్చు. ఇలా రివర్స్లో పెట్టేసి ఇలా రబ్ చేసాము అనుకోండి, కరెక్ట్గా బలంగా ఒక 5 మినిట్స్ పాటు రబ్ చేసాము అనుకోండి, ఆ పీస్ అనేది మొత్తం కూడా జ్యూస్ అయిపోతుంది. తర్వాత సీడ్స్ అన్నీ కూడా పైనే ఉండిపోతాయి, ఓన్లీ జ్యూసే కిందికి అనేది వచ్చేస్తుంది. దీన్ని ఫిల్టర్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు, డైరెక్ట్గా గ్లాస్లో వేసుకొని అయితే తాగొచ్చు. సమ్మర్లోనైతే ఈ టిప్ చాలా బాగా వర్క్ అవుతుంది. జ్యూసర్తో కరెంట్తో పని లేకుండా జస్ట్ ఒక టీ జాలి కానీ ఇలా జాలి గంట ఉంటే కానీ ఎన్ని లీటర్ల జ్యూస్ అయినా ఈజీగా చేసుకోవచ్చు. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా మీకు ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లో అయితే చేయడానికి తప్పకుండా ట్రై చేస్తాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఏ టిప్ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.